అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు విడుదల కానున్నటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఖచ్చితంగా ఈ కార్డులు ఎవరికైతే ఉంటాయో ఆ కార్డులు ఉన్న వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ సాయాన్ని అందిస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ కార్డులు ఉంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయం వస్తుంది, ఏ కార్డులు లేకపోతే, ఈ కార్డులు లేకపోతే పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవం సాయం రాదా అనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది రైతులు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో మన ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు 14,000 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. మరి ఈ 14,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇచ్చేందుకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా 6,300 కోట్ల రూపాయలను సిద్ధం చేసి ఈ యొక్క డబ్బుల విడుదలకు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ కార్డులు ఎవరైతే తీసుకుంటారో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ కార్డులు కనుక మీకు ఉంటేనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మీకు వర్తిస్తుందని ఇక్కడ రైతులకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ కార్డు ఉండాలి, ఏ కార్డులు ఉంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం వస్తుందనే విషయాన్ని ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. మరి ఈ కార్డులు మీకు ఉంటాయా లేదా, ఎలా అప్లై చేసుకోవాలనేది కనుక మనం చూసినట్లయితే ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మరొక ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు, రైతు ఫార్మర్ ఐడి కార్డును తీసుకొచ్చింది, రైతు గుర్తింపు కార్డును. మరి రైతు గుర్తింపు కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలనేది తెలియజేస్తాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ కార్డు అనేది తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ కార్డు కనుక మీరు తీసుకుంటేనే మీకు రాబోయే రోజుల్లో పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ వస్తాయని చెప్పి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అని మరొకసారి రైతులకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ కార్డుకు ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోవడానికి నేరుగా మీ రైతు భరోసా కేంద్రానికి వెళ్ళాలి. అక్కడికి మీరు ఊరికే వెళ్లకుండా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం అంటే 1B xerox, మీ 1B xerox తీసుకుని, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకుని, ఫోన్ నెంబర్ తప్పనిసరి. ఈ ఫోన్ నెంబర్ కూడా ఎలా ఉండాలంటే బ్యాంక్ అకౌంట్కు లింక్ అయి ఉండాలి, అలాగే ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. ఇటువంటి ఫోన్ నెంబర్ మీరు కనుక ఇస్తే మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి. కాబట్టి డబ్బులు వచ్చినప్పుడు చాలా ఈజీగా మీకు ఈ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట, లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇటువంటి ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళండి. ఆధార్ card, 1B xerox, phone number ఇవి తీసుకుని వెళ్తే చాలు. మీకు ఎంతన్నా ఉన్నాయండి భూమి, వ్యవసాయ భూమి అయితే చాలు, నేరుగా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు భరోసా కేంద్రాల్లో మీకు ఊరికనే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికే రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్డు ఉంటేనే మీకు అన్నదాత సుఖీభవ కానీ, పిఎం కిసాన్ కానీ, రైతు భరోసా కానీ ఈ పథకాలు వస్తాయని చెప్తూ ఉన్నారు. మరి తప్పకుండా ఇలా చేసుకోండి, మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ కార్డుకు మీరు అప్లై చేసుకోవాలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మరికొన్ని అప్డేట్స్ని కూడా తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే మనకు పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తుంది. మరి పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులను కూడా తీసుకోవాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికీ కూడా ఇంకా దాదాపు 3 కోట్ల మంది ఈకేవైసీ చేసుకోలేదని, ఈ 3 కోట్ల మందిని గుర్తించి వీళ్ళందరినీ కూడా అనర్హుల జాబితాలోకి తీసుకొచ్చి వీరందరికీ కూడా పిఎం కిసాన్ పథకాన్ని రద్దు చేస్తున్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ పిఎం కిసాన్ సాయం రావాలి అంటే, మీకు 20 విడత డబ్బులు రావాలంటే మీరు తప్పనిసరిగా ఏం చేయాలంటే మీరు ఈ యొక్క పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడమే కాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ నేరుగా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి, ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ప్రకారం మీరు ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాలను అందిస్తూ ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ ద్వారా డబ్బులు రావాలన్నా, పిఎం కిసాన్ ద్వారా డబ్బులు రావాలన్నా కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. ఇక తప్పకుండా మీరు నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి పిఎం కిసాన్ సాయాన్ని అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలను కూడా త్వరలోనే తీసుకొస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పారు. వ్యవసాయ పరికరాల సబ్సిడీ కానీ, డ్రిప్ పరికరాల సబ్సిడీ కానీ, అలాగే భూసార పరీక్షలు కానీ వీటన్నిటిని తీసుకొచ్చి రైతులకు మరింత మేలు చేస్తామని, రైతులకు చేసే మేలు చాలా బాగుంటుందని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఈ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని తీసుకోవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. త్వరగా అంటే మనకి ఈ నెల 30 నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని విడుదల చేయడానికి కసరత్తులు ప్రారంభించామని, మరి ఈ నెల 30 లోపు మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పిఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలకు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు తీసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీరు మరిన్ని అప్డేట్స్ ద్వారా అంటే మరింత సమాచారం తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. చాలామంది రైతులు ఏంటంటే అప్డేట్స్ చూస్తారు, ఇవన్నీ కూడా చేసుకోలేకపోతున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకోలేకపోతున్నారో అప్పుడు వారికి ఈ యొక్క అప్డేట్స్ అయితే రావడం లేదనమాట. ఈ అప్డేట్స్ రాకపోవడంతో వారు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ ప్రభుత్వ సాయాన్ని మీరు పొందాలి అంటే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుతో పాటు అన్నదాత సుఖీభవ సాయం కూడా మీకు అందుతుంది. ఇది అప్డేటు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం, కేంద్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.